సో మొత్తానికి ప్రస్తుతం మనం జలవిహార్ దగ్గర ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. అంటే ఆ నిరుద్యోగుల అంశానికి సంబంధించి పూర్తిగా కూడా కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు అంటూ కూడా దాన్ని రిలీజ్ చేస్తున్న అంశాన్ని కూడా మనం చూసాం. దానికి సంబంధించి ఒకసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇది చూడండి, నా చేతిలో ఉంది కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు, జాబ్ క్యాలెండర్, ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాలు, ఏడాదిలోపు ఎస్సీ ఎస్టీ బీసీ బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించిన భర్తీ, దాంతోపాటు నిరుద్యోగ భృతికి సంబంధించి 4,000, కాంగ్రెస్ను నిలదీద్దాం నిరుద్యోగ సత్తా చాటుతామంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి బాకీ కార్డును అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇందులో మెగా డిఎస్సి కానీ, రాజీవ్ యువ వికాసం యూత్ కమిషన్ ఏర్పాటుకు 10 లక్షల వడ్డీ లేని రుణం కానీ, జీవో 46 రద్దు కానీ, ప్రైవేట్ కంపెనీలలో తెలంగాణ యువతకు 75% రిజర్వేషన్ కానీ, ఈ అంశాలకు కాంగ్రెస్ పార్టీ మాకు బాకీ ఉంది అంటూ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరుద్యోగులకు అండగా నిలుస్తూ అటు ఆర్ కృష్ణయ్య కానీ, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కానీ, దాంతోపాటు రాకేష్ రెడ్డి కానీ, కమ్యూనిస్టు భావజాలం కలిగిన ఇటు కమ్యూనిస్టు నేతలు కానీ, జాన్ వెస్లీ కానీ చాలామంది నేతలు హాజరయ్యారు. దాంతోపాటుగా ఇటు మరోవైపు నిరుద్యోగులు కూడా భారీ ఎత్తున తరలివచ్చిన అంశాన్ని కూడా మనం చూడొచ్చు. నాతో పాటు గత కొన్ని సంవత్సరాలుగా ఓ పక్కన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, దాని తర్వాత ఉద్యోగాల కోసం పూర్తిగా ప్రిపేర్ అవుతూ ఇంకా కూడా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువత కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతోని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ విధంగా చూడొచ్చు ఈ నిరుద్యోగ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డుకు సంబంధించి ఈరోజు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి, అసలు దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తారు, మీ నిరుద్యోగులకు అందరికీ సంబంధించి ఎలాంటి వ్యూహరచనల్ని ఏం చేయబోతున్నారు అసలు?
ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తుంది అని చెప్పింది ఎవరన్నా? కాంగ్రెస్ వాళ్ళే కదా. ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిర్రా? ఇవ్వలేదు. ఇప్పుడు ఈరోజు పెట్టిన సభ కూడా ఈ 2 లక్షల ఉద్యోగాలు బాకీ కార్డు అని చెప్పడానికి ప్రధాన కారణం కూడా వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్లకు ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా అడగాలి అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు దగ్గర దగ్గర థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వచ్చిర్రు. ఇవ్వాలనేది డిమాండ్. డిమాండ్స్ అంటే మనం 2 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇక ఏ అబద్ధాల మాటలు చెప్పుకుంటా ఇవే కాలం. ఈవెన్ మాకు నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు బట్టి సార్ వస్తాడు, శీతాకాల సమావేశంలో వచ్చి ఒక కార్డు తీసుకొని వస్తాడు. ఆయన చెప్పే విధానం ఎంత, ఆయన ఒక సార్కి ఎందుకు చెప్తున్నా అంటే యూపీఎస్సీ ఆస్పిరెంట్ అంట గతంలో. మరి సారు మీరైనా బట్టి సారు, భట్టి విక్రమార్క సారు మీరైనా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీ కొడుకు మాత్రం BMW car కింద నిమ్మకాయలు పెడతారు, మేము అట్లీస్ట్ స్ప్లెండర్ ప్లస్ కింద ఆడ గుమ్మడికాయలు BMW కింద గుమ్మడికాయలు కొట్టేటప్పుడు అట్లీస్ట్ స్ప్లెండర్ ప్లస్ కింద, స్ప్లెండర్ ప్లస్ బైక్ కింద మేము అట్లీస్ట్ నిమ్మకాయలైనా పెట్టాలి కదా. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే పొలైట్గా మాట్లాడినాము, బతిలాడి మాట్లాడినాము, శాస్త్రీయ ధోరణిలో మాట్లాడినాము, తార్కికంగా మాట్లాడినాము, హేతుబద్ధంగా మాట్లాడినాము, రౌండ్ టేబుల్ సమావేశాలు అయినాయి, పర్సనల్ ఇంటరాక్షన్ అయింది, అందరికి వినతి పత్రాలు.